Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నాయుడు గారు పదే పదే చెబుతుంది హైదరాబాద్ నేను డెవలప్ చేశాను అనేది. ప్రతి మీటింగ్లో కూడా, ప్రతి బహిరంగ సభలో కూడా అదే విషయాన్ని చెబుతున్నారు. అంటే చంద్రబాబు గారి ట్రాప్లో జగన్మోహన్ రెడ్డి గారు పడ్డారా? ఎందుకంటే హైదరాబాద్ని ఆయన దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ కన్నా నేను వైజాగ్ని డెవలప్ చేశానని చెబుతున్నారు.
అంటే chandrababu naidu ట్రాప్ అని నేను అనుకోను. ఎందుకంటే ఆల్రెడీ హైదరాబాద్ సెంటిమెంట్ ఉంది కదా. ఏ chandrababu naidu ట్రాప్తో సంబంధం లేకుండా 2014లో రాష్ట్ర విభజన సమయంలో సీమాంధ్ర ప్రజలు ఎందుకు వ్యతిరేకించారు రాష్ట్ర విభజనను? మాకు నల్గొండ పోతుందని వ్యతిరేకించారా? కరీంనగర్ పోతుందని వ్యతిరేకించారా? ఖమ్మం పోతుంది, ఆదిలాబాద్ పోతుంది అని రామగుండం పోతుందని వ్యతిరేకించారా? దేనికి వ్యతిరేకించారు? ఈవెన్ సింగరేణి లాంటి బొగ్గుగనులు పోతాయని కూడా వ్యతిరేకించారు. వ్యతిరేకించడానికి the single most reason Hyderabad పోతుందని కదా, ఇంకా వేరే ఉద్దేశమే లేదు కదా రాష్ట్ర విభజనకు. సో రాష్ట్ర విభజనను సీమాంధ్ర ప్రజలు వ్యతిరేకించటానికి సింగిల్ మోస్ట్ కారణం హైదరాబాద్. కారణం ఏంటంటే హైదరాబాద్కున్న ఎకనామిక్ పొటెన్షియల్ వల్ల కూడా విభజిత ఆంధ్రప్రదేశ్కు ఎకనామిక్ డిసడ్వాంటేజ్ వస్తుంది. అందుకే ప్రత్యేక హోదాను ప్రామిస్ చేశారు. అందుకే అమరావతి లాంటి రాజధాని నిర్మాణం అన్న ప్రతిపాదన ఇవన్నీ ఎందుకు వచ్చాయి? సో అందువల్ల హైదరాబాద్ కోల్పోతున్నామన్నది డైమెన్షన్. మీకు పవన్ రాష్ట్రాల విభజన చూస్తే యూపీ నుంచి ఉత్తరాఖండ్ కావాలని ప్రత్యేక రాష్ట్ర పోరాటం జరిగింది. ఉత్తరాఖండ్ రాజధానితో పోలే, రాజధాని లక్నోలో ఉండిపోయింది. బీహార్ నుంచి జార్ఖండ్ ఏర్పడాలని పోరాటం జరిగింది. జార్ఖండ్ పాట్నాతో పోలే, బీహార్తోనే పాట్నా ఉంది. మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ విడిపోవాలని పోరాటం జరిగింది. ఛత్తీస్గఢ్కు రాజధాని మధ్యప్రదేశ్ భోపాల్లోనే ఉంది. తమిళనాడు నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడాలని పోరాటం జరిగింది. రాజధాని మద్రాసులోనే ఉంది. సో మీరు హిస్టారికల్గా చూస్తే మీకు ఇంట్రెస్టింగ్ యాంగిల్ ఏంటంటే ఒక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే తెలంగాణ అనే డిమాండు రాజధానితో సహా డిమాండ్, హైదరాబాద్తో సహా. మీకు ఆంధ్ర డిమాండ్లో రాజధాని లేదు, జార్ఖండ్ డిమాండ్లో లేదు, ఛత్తీస్గఢ్ డిమాండ్లో లేదు, ఉత్తరాఖండ్ డిమాండ్లో లేదు. సో ఒక్క డిమాండ్ తెలంగాణ డిమాండ్లోనే ఒక అడిషనల్ ఆస్పెక్ట్ ఏంటంటే హైదరాబాద్ ఉంది. సో హిస్టారిక్ ఈ ఈ ఈ డిసడ్వాంటేజ్ గమనించే సీమాంధ్ర ప్రజలు వ్యతిరేకించారు. దాన్ని chandrababu naidu 2014లో ఆయుధం చేసుకోగలిగాడు. సో అమరావతి డ్రీమ్ను సక్సెస్ఫుల్గా మార్కెటింగ్ చేసుకోగలిగాడు. ఇప్పుడు chandrababu naidu ట్రాప్తో సంబంధం లేదు, హైదరాబాద్ సెంటిమెంట్ ఉంది అన్న సంగతి జగన్ కూడా తెలుసు కదా. అందులో ఇప్పుడు వైజాగ్ రాజధాని మూడు రాజధానులు అన్నప్పుడు ఒక సమస్య జగన్కి వస్తుంది. వైజాగ్ అభివృద్ధి అవుతుందో లేదో తెలియదు కానీ అమరావతి డ్రీమ్ను చెడగొట్టారు కదా. ఇప్పుడు chandrababu naidu మెయిన్ దాడి ఏంటి? అమరావతి లేకుండా చేశావు, రాజధాని లేకుండా చేశావు, తెలంగాణకు హైదరాబాద్ ఉంది, ఆంధ్రకు అమరావతి లేదు. కేసీఆర్ జగన్కున్న సాన్నిహిత్యం వల్లనే హైదరాబాద్ కోసమే అమరావతిని చెడగొట్టామని కూడా టీడీపీ అంటున్నారు. సో అందువల్ల దాని నుంచి బయటపడటానికి కూడా హైదరాబాద్తో కంపేర్ చేసి వైజాగ్ను మార్కెటింగ్ చేసే పనిలో జగన్ పడ్డట్టు కనబడుతుంది. అంటే ఇప్పుడు రాష్ట్ర విభజన సమయంలో కూడా సీమాంధ్ర ప్రజల నుంచి విభజనకు భారీగా వ్యతిరేకత రావడానికి కారణం హైదరాబాద్. మనందరికీ తెలుసు, ఒకప్పుడు జయాంధ్ర ఉద్యమం నడిచింది. జయాంధ్ర నుంచి సమైక్యాంధ్రగా ఎందుకు మారింది సెంటిమెంటు? సో జయాంధ్ర ఉద్యమం నడిచిన గడ్డ పైన సమైక్యవాద నినాదం రావటానికి కారణం హైదరాబాద్. ఎందుకంటే హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా అన్ని ప్రాంతాలకు హైదరాబాద్తో emotional connect, physical connect, economic connect, ఇలా అనేక రకాల అనుబంధం ఉంది. హైదరాబాద్కున్న ఎకనామిక్ పొటెన్షియల్ కూడా అలాంటిది. సో అందువల్ల హైదరాబాదు తెలంగాణ రాష్ట్రానికి భారీ రెవెన్యూ సోర్స్. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో హైదరాబాద్ కోల్పోవడం అనేది ఒక ప్రధానమైన అంశంగా ఉండే. అందుకే అప్పుడు 2014లో హైదరాబాదు యూనియన్ టెరిటరీ కావాలి అన్న డిమాండ్లు కూడా ఈ విభజన సమయంలో వచ్చాయి. రాయల్ తెలంగాణ కావాలని రాయలసీమ నేతలు జేసీ దివాకర్ లాంటి వాళ్ళు డిమాండ్ చేశారు. ఇవన్నీ కూడా చూసాం మనం. అందుకే ఓవైసీ కూడా చేశాడు.
ఓవైసీ కూడా చేశాడు.
సో ఈ కారణ ఇవన్నీ జరిగాక ఇక హైదరాబాదు రాదు అని అర్థమయ్యాక హైదరాబాదులో ఉమ్మడి రాజధాని వరకు సాధించారు. అందులో సెక్షన్ 8 గురించి కూడా చర్చ నడిచింది. సెక్షన్ 8 కూడా ఏమీ లేదు ఇది అని తేలిపోయింది. తేలిపోయాక 2014లోనే హైదరాబాద్ సెంటిమెంట్ను ఉపయోగించుకొని chandrababu naidu గెలిచాడు. అంటే ఢిల్లీ అసూయపడే రాజధాని, హైదరాబాదును తలదన్నే రాజధాని, ఇలా హైదరాబాద్కి ఢిల్లీ కూడా పోల్చారు. ఇక పోల్చంది ఏమైనా మిగిలిందంటే ఆ రోజు న్యూయార్క్ లండన్తో పోల్చలే అంటే హైదరాబాదు తలదన్నే రాజధాని, ఢిల్లీ అసూయపడే రాజధాని అన్నారు.
దేశ రెండో రాజధాని అనేది వచ్చింది.
ఆఖరికాడ మిగిలింది అమరావతిలో 4 భవనాలు తప్ప ఏం మిగలలేదు. సో అందువల్ల ఆ సెంటిమెంట్ను chandrababu naidu బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నాడు. కారణం హైదరాబాదులో ఈ ఆధునిక part of the city, Cyberabad ఈ పార్ట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్టు చాలా ప్రాస్పరస్గా ఉండేటువంటి బెల్ట్ డెఫినెట్గా chandrababu naidu హయాంలో వేసిన IT రంగ పునాదులు కారణం. అందువల్ల చంద్రబాబు నాయుడుకు ఆ రకమైన ఇమేజ్ కూడా ఉంది మేకింగ్ ఆఫ్ హైదరాబాద్తో. సో దీన్ని ఉపయోగించుకొని ఆయన అమరావతి డ్రీమ్ను మార్కెటింగ్ చేసి ఆంధ్రప్రదేశ్లో గెలిచాడు. 2019కి వచ్చే వరకు ఇది ఫెయిల్ అయింది. ఫెయిల్ అయ్యి ఏ దాకా వచ్చిందంటే ఆ అమరావతి ప్రాంతంలో మంగళగిరిలో లోకేష్ ఓడిపోయాడు, తాడికొండలో కూడా కాంగ్రెస్ టీడీపీ ఓడిపోయింది. సో ఇప్పుడు ఇప్పుడు అందుకే జగన్మోహన్ రెడ్డి వైజాగ్ సెంటిమెంట్ అంటే పేల్చలేదు కనుక దాన్ని హైదరాబాద్తో లింక్ చేశాడు. ఎందుకంటే విశాఖ రాజధాని అనే నినాదం ఇచ్చాక కూడా ఉత్తరాంధ్రలో జగన్మోహన్ రెడ్డి ఊహించినంత ఆశించినంత ట్రాక్షన్ రాలే. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రజల్లో ఇంకో భిన్నాభిప్రాయం కూడా వచ్చింది, మాకెందుకు ఈ రాజధాని, మేము ప్రశాంతంగా ఉన్నాం కదా, ఈ రాజధాని రాజకీయ హడావుడి దీనివల్ల మాకు వచ్చే బెనిఫిట్ ఏంటి అనేది కూడా విశాఖలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ భావించడం మొదలుపెట్టారు.
చంద్రబాబు ట్రాప్లో ఏదైనా పడుతున్నారా?
సో ఇంకొక అంటే ఇక్కడ విశాఖలో ఎందుకు ఈ భావన ఉంది అంటే, హైదరాబాదు ఉమ్మడి రాజధాని ఉన్న సమయంలో కూడా second richest, second prosperous district Vizag.
ఎందుకంటే
మీరు గ్రాస్ డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ చూస్తే హైదరాబాద్ తర్వాత సెకండ్ ప్లేస్లో వైజాగ్ ఉంటుంది. ఇప్పుడు కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా. ఇక విభజిత ఆంధ్రప్రదేశ్లో gross district domestic product Vizag number 1. Gajuwaka అనేది విత్ ఇన్ the మండల్స్లో చూస్తే మీకు గాజువాక మండల్ అత్యధిక గ్రాస్ మండల్ డొమెస్టిక్ ప్రొడక్ట్ ఉన్నది. అందువల్ల Vizag already developed city. So అందువల్ల వైజాగ్ను కొత్తగా డెవలప్ చేసేది కాదు. సో అందువల్ల వైజాగ్ను మేము హైదరాబాదుతో కంపేర్ చేయడం ద్వారా ఓన్లీ వైజాగ్ సెంటిమెంట్ సేలబుల్ అయితే లేదు కనుక దానికి హైదరాబాద్ సెంటిమెంట్ కూడా యాడ్ చేస్తే మరింత స్పైసీగా ఉంటుంది పొలిటికల్గా అని జగన్మోహన్ రెడ్డి భావించినట్టున్నాడు. అందువల్ల హైదరాబాద్ కన్నా కూడా 5 ఏళ్ళు ఏమైంది, హైదరాబాద్తో పోలిస్తే వైజాగ్లో ఏం జరిగింది? నేను చిన్నప్పటి నుంచి వింటున్న IT రంగాన్ని హైదరాబాద్ నుంచి మేము వైజాగ్కు తరలిస్తాం. IT రంగం కాదు, సినిమా రంగమే తరలించబడలే. IT రంగం ఎక్కడ తరలించబడింది? మీకు టైర్ 2 సిటీస్లో IT రంగాన్ని డెవలప్ చేస్తే అన్నారు. వైజాగ్లో IT ఎంత పెరిగింది నాకు చెప్పండి. సో అందువల్ల హైదరాబాద్కు ఉండే డైనమిక్స్ వేరు. దానికి హైదరాబాద్కు హిస్టరీ ఉంది, 400 ఏళ్ళ చరిత్ర ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీమేడ్గా ఉంది, టెంపరేచరు హైదరాబాదు వెరీ అనుకూలమైన టెంపరేచరు. హైదరాబాదు తెలంగాణ నడిబొడ్డున ఉన్నది. మీరు హైదరాబాద్ నుంచి ఎటైనా ఎక్స్పాండ్ కావచ్చు, అటు కర్నూలు దాకా, ఆలంపూర్ దాకా ఎక్స్పాండ్ కావచ్చు, ఇటు కోదాడ దాకా ఎక్స్పాండ్ కావచ్చు, అటు ఆదిలాబాద్ దాకా ఎక్స్పాండ్ కావచ్చు. మీరు ఎటువైపైనా Hyderabad there no land crisis, అన్ని వైపులా హైదరాబాద్ ఎక్స్పాండ్ అయ్యడానికి ఆస్కారం ఉంది. అంటే ఈ జాగ్రఫీ కూడా, ఈ అడ్వాంటేజ్ ఆఫ్ జాగ్రఫీ వైజాగ్ లేదు. అఫ్కోర్స్ వైజాగ్ ఉన్న అడ్వాంటేజ్ వైజాగ్ ఉన్నాయి, అది నేచురల్ పోర్ట్ ఉంది, ఆల్రెడీ భారీగా పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ హైదరాబాద్ లాగా వైజాగ్లో కూడా కాన్సన్ట్రేట్ అయి ఉన్నాయి. సో తీర ప్రాంతం ఉంది, ఎందుకంటే economic maritime economic scope ఉంది.
అవును.
హైదరాబాద్కు ఉండే అడ్వాంటేజ్ హైదరాబాద్, వైజాగ్ అడ్వాంటేజ్ వైజాగ్కు ఉన్నాయి. హైదరాబాద్తో కంపీట్ అవుతున్న ఎకనామిక్ గ్రోత్ ఆల్రెడీ వైజాగ్లో ఉంది. కానీ వైజాగ్కున్న హిస్టారికల్ నేపథ్యము, హైదరాబాద్కున్న హిస్టారికల్ నేపథ్యంలో కూడా తేడా ఉంది. చాలామందికి తెలియదు అసలు హైదరాబాదు బిఫోర్ ఇండిపెండెన్స్ కూడా, అంటే హైదరాబాద్ స్టేట్ 1948లో ఫామ్ అయింది, 1956లో ఆంధ్రప్రదేశ్ ఫామ్ అయింది. ఆంధ్రప్రదేశ్ ఫామ్ కాక ముందు నుంచి కూడా హైదరాబాద్ is developed city. ఇప్పుడు కాదు, మీకు హైదరాబాద్కు సెపరేట్గా thermal power plant, Hussain Sagar thermal power plant ఉండే. హైదరాబాద్కు ఒక మింటు, నిజాం టైంలోనే మింట్ ఉండే హైదరాబాద్కి. ఇప్పటికి కూడా మనకు మింట్ కాంపౌండ్ ఉంది.
మింట్ కాంపౌండ్.
హైదరాబాద్లో యూనివర్సిటీ ఆ రోజుల్లోనే 1918లోనే మీకు, సారీ 2018లోనే, 1918, సారీ 1918లోనే ఉస్మానియా యూనివర్సిటీ ఏర్పడింది. సో చెరువులు ఉన్నాయి, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, ఇవన్నీ ఇప్పటికీ కావు. హైదరాబాద్లో ఈ ఉమ్మడి రాష్ట్రం రాజధాని కాకముందు నుంచి కూడా చాలా ఎకనామిక్ పొటెన్షియల్ ఉంది. హైదరాబాద్లో స్టాక్ ఎక్స్చేంజ్ కూడా ఉండే, అది ఇప్పుడు పనిచేయడం లేదు. So Hyderabad as a different historical నేపథ్యం ఉంది. అందువల్ల ఈ కంపారిజన్ వల్ల ఉపయోగం లేదు. వైజాగ్ ఉన్న ఎకనామిక్ పొటెన్షియల్ వైజాగ్ ఉంది, అనుమానమే లేదు. ఆ ఎకనామిక్ పొటెన్షియల్ను ఉపయోగించుకొని హైదరాబాద్, వైజాగ్ ఒక సుందర నగరం.
నాగేశ్వర్
Vizag is a very peaceful city, it's a wonderful city, మనందరికీ తెలుసు వైజాగ్. సో వైజాగ్ ఉన్నటువంటి గొప్పతనం వైజాగ్ ఉంది. అందువల్ల దాన్ని హైదరాబాద్తో పోల్చాల్సిన అవసరం ఏం లేదు. Vizag has its own identity, దానికి ఇంకో ఐడెంటిటీతో కంపారిజన్ అవసరం లేదు. ఎందుకు చెప్తున్నారంటే కారణం ఇదే, హైదరాబాద్ సెంటిమెంట్ సీమాంధ్ర ప్రజల్లో ఉంది గనక chandrababu naidu హైదరాబాద్ను అమరావతి, హైదరాబాద్ తలదన్నే అమరావతి అన్నాడు కనుక జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ తలదన్నే వైజాగ్ అంటున్నాడు. సో ఈ అక్కడ అమరావతి కాలే, ఇప్పుడు వైజాగ్ అవుతో లేదో తెలియదు, హైదరాబాద్ మాత్రం గ్రో అవుతుంది.
నాగేశ్వర్ గారు, ఇప్పుడు చంద్రబాబు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఈ ఎలక్షన్ టైంలో టీడీపీ జైహో బీసీ డిక్లరేషన్, జైహో సభలో బీసీ డిక్లరేషన్ అనేది అనౌన్స్ చేసింది. ఈ డిక్లరేషన్ ఎలా ఉంది, ఏమనుకుంటున్నారు? ఎందుకంటే టీడీపీకి బలమైన vote bank, BC vote bank గతంలో ఉండేది అనేవారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు టీడీపీకి వాస్తవంగా బీసీల రాజకీయ సాధికారికత ఇచ్చిన పార్టీగా పేరుంది. ఈవెన్ ప్రత్యర్థులు కూడా అంగీకరిస్తారు దాన్ని. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా టీడీపీ ఎమర్జ్ అయినప్పుడు కాంగ్రెస్ వెనకాల ఎస్సీ సెక్షన్లు, మైనారిటీలు ఎక్కువ ఉండేవారు. సో ఎస్సీల్లో కూడా టీడీపీ జాగ్రత్తగా మాదిగల్ని అట్రాక్ట్ చేసింది. ఎస్సీ వర్గీకరణ డిమాండ్ ముందుకు రావడము, దాన్ని అంగీకరించడము, మాల ఓటర్లు కాంగ్రెస్తో ఉన్న మాదిగ ఓటర్లను టీడీపీ కొంత మొబిలైజ్ చేయగలిగింది. అందుకే మీరు ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో మాల ఓటర్స్ ఓవర్వెల్మింగ్గా వైసీపీ వెనకాలంటే మాదిగల్లో కంపారిటివ్లీ కొంత స్ప్లిట్ ఉంటుంది. అదే ఇప్పటికీ మెజారిటీ మాదిగలకు కూడా వివిధ స్టడీస్ ప్రకారం వైసీపీ వైపు ఉన్నారు, కానీ కంపారిటివ్లీ రిలేటివ్లీ చూస్తే మాదిగల్లో కొంత డిఫరెన్స్ ఉంటుంది. ఇక బీసీ ఓటర్లు వాస్తవంగా అంటే కాంగ్రెస్ ఆ రోజుల్లో ఎస్సీ ఓట్లను ఆకర్షించి రాజకీయంగా బలపడింది కనుక తెలుగుదేశం ఈ ఇంటర్మీడియట్ కాస్ట్లను ముందుకు తీసుకొచ్చింది. మీకు ఎన్టీ రామారావు బీసీ రిజర్వేషన్లను ప్రవేశపెట్టడము, యనమల రామకృష్ణుడు, దేవేందర్ గౌడ్, ఎర్రన్నాయుడు ఇలా చాలా బలమైన బీసీ నేతలకు కూడా టీడీపీ క్షేత్రంలోనే రాటు తేలారు, ప్రముఖులయ్యారు. మీకు ఆ రోజుల్లో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా బీసీ నేతలే ఆ రోజుల్లో. సో ఆ ట్రెండ్ మనకు తెలుగుదేశం కనబడింది. కానీ కాలక్రమేణా జరుగుతున్నది ఏంటంటే ఈ బీసీ ఓట్లో కూడా డివిజన్ వచ్చింది. మరీ ముఖ్యంగా టీడీపీ కాపు ఓటు కొరకు పడుతున్న తపన మనం చూస్తున్నాం. జనసేనతో కలవడము, కాపు ఓట్లను తమ వైపు తిప్పుకోవడం. సో అందువల్ల కాపు రిజర్వేషన్ల సమయం వచ్చినప్పుడు కూడా ఇష్యూ వచ్చింది, కాపు వర్సెస్ బీసీ వచ్చింది. ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు టీడీపీ ఎమ్మెల్యేలుగా ఉండి కూడా బీసీలలో భాగంగా కాపు రిజర్వేషన్లు ఇస్తామంటే వ్యతిరేకించారు.
ఏపీ సీఎం అభ్యర్థిగా మన తెలంగాణ సీఎం అభ్యర్థిగా ప్రకటించారు.
సో తెలంగాణ సీఎం అభ్యర్థిగా కూడా ప్రకటించిన వ్యక్తికి కూడా. సో అందువల్ల బీసీ ఓటు వివిధ కారణాల రీత్యా టీడీపీకి ఇప్పుడు మానపని లేదు. బీసీ ఓట్లో ఒక స్ప్లిట్ ఉంది, అంటే టీడీపీ వైసీపీ మధ్య ఆ స్ప్లిట్ బీసీ ఓట్లో కనబడుతుంది. సో ఆ కాంటెక్స్ట్లో బీసీ ఓట్ను రీగెయిన్ చేసుకోవటానికి బీసీ డిక్లరేషన్ అనేది టీడీపీ ఇస్తుంది. దానికి తోడు వైసీపీ ఆల్రెడీ సామాజిక సాధికార సదస్సును యాత్రలు పెట్టి బీసీలకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చే అన్ని కులాలతో పాటు ఒక ఎస్సీకో ఎస్టీకో బీసీకి మైనారిటీకి మేము బీసీలకు ఎక్కువ మంది సీట్లు ఇచ్చాం అని వైసీపీ ఆ వైపు నుంచి వస్తుంది కనుక దానికి కౌంటర్గా బీసీ డిక్లరేషన్. అలాగే కాపులకు పెద్దపీట వేస్తున్నారు కనుక దాని పర్యవసనంగా బీసీ ఓటు పోకుండా కాపు బీసీల మధ్య ఉండేటువంటి కాంట్రడిక్షన్ నష్టం చేయకుండా, ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కాపు శెట్టి బలిజల మధ్య ఉండే సామాజిక వైరుధ్యాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా దెబ్బతినకుండా ఉండేందుకు తెలుగుదేశం తెలివిగా బీసీ డిక్లరేషన్ ముందుకు పట్టుకొచ్చింది. కానీ ఇవన్నీ డిక్లరేషన్లు నిజంగా బీసీలు ఆకర్షిస్తాయి. మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ తెలంగాణ. బీజేపీ తెలంగాణలో బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ఓ ప్రకటన చేసి పత్రికల్లో కూడా తమ సహజ ధోరణికి వ్యతిరేకంగా అసలు బండి సంజయ్ని ఈటల రాజేందర్ ఫోటోలు వేసింది. కానీ ఏం జరిగింది? బండి సంజయ్ ఓడిపోయాడు, ఈటల రాజేందర్ ఓడిపోయాడు, ధర్మపురి అరవింద్ ఓడిపోయాడు, ముగ్గురు ప్రముఖ బీసీ నేతలు ఓడిపోయారు ఎమ్మెల్యేలుగా. సో మీకు బీసీ ఓట్లలో బీసీ నేతలు ఓడిపోవడమే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా చూడండి మరి బీసీలు ఎంతమంది గెలిచారు మీకు తెలంగాణలో. సో రెడ్లే ఎక్కువ మంది గెలిచారు కదా. మరి నిజంగానే బీసీ సెంటిమెంట్ అంత పవర్ఫుల్గా ఉంటే తెలంగాణలో బీసీలు గణనీయంగా ఎలక్ట్ కావాలి.
అన్ని పార్టీలకు కలిపేనా. కాంగ్రెస్ కూడా బీసీలకు పెద్దపీట ఇస్తామన్నారు, తర్వాత ఇవ్వలేదన్న విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. అందువల్ల బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేది ఒక కులం కాదు, అనేక కులాల సమాహారం. అందువల్ల అక్కడ బీసీ ఎంబీసీ మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి, ఏ కులానికి ఆ కులమే. అందువల్ల బీసీ సెంటిమెంటు అనేది పవర్ఫుల్గా ఎంత మేరకు పనిచేస్తుంది అనేది క్వశ్చన్. మీకు ఆంధ్రప్రదేశ్లో విభజన తర్వాత 2014లో తెలంగాణలో బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ఆర్ కృష్ణయ్యను ప్రొజెక్ట్ కూడా చేశారు. విచిత్రం ఏంటంటే గెలిచే అవకాశం ఉన్న ఆంధ్రప్రదేశ్లో బీసీ ముఖ్యమంత్రి చేస్తామనిలే, గెలవడానికి స్కోప్ లేని తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి అన్నారు. మీరు తెలంగాణలో బీజేపీ బీసీ ముఖ్యమంత్రి అన్నది, ఉత్తరప్రదేశ్లో బీసీ ముఖ్యమంత్రి అన్నారు చూడండి. మీరు యూపీలో అనొచ్చు కదా బీసీ ముఖ్యమంత్రి చేస్తామని, అక్కడ అనే ధైర్యం ఎందుకు చేయడం లేదు మరి బీసీ ముఖ్యమంత్రి అని? సో అక్కడ మాత్రం బీసీ ముఖ్యమంత్రి వద్దు, యూపీలో వద్దు, తెలంగాణలో కావాలా? సో అందువల్ల ఈ రాజకీయ పార్టీల వ్యవహార సరళ ఉంటాయి. మీకు ఇంకో ఇంట్రెస్ట్ చెప్తాను, బీసీని ముఖ్యమంత్రి చేస్తామన్న బీజేపీ శాసనసభాపక్ష నేత కూడా చేయలే కనీసం. ఆఖరి శాసనసభాపక్ష నేత అంటే ఎవరు వచ్చిండ్రు? మళ్ళీ మహేశ్వర్ రెడ్డి వచ్చిండు. సో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం అదే పనిచేసింది. 2014లో బీసీని ముఖ్యమంత్రి చేస్తాం, ఆర్ కృష్ణయ్య మా ముఖ్యమంత్రి అభ్యర్థి అన్నారు. ఆర్ కృష్ణయ్య ఎమ్మెల్యే గెలిస్తే శాసనసభాపక్ష నేత కూడా చేయలే. మళ్ళీ శాసనసభాపక్ష నేత వచ్చే వరకు టీడీపీ మళ్ళీ బీసీలకు ఏమి ఇవ్వలే ఆ అవకాశం కూడా. అందువల్ల ఈ సెంటిమెంట్ ఎంత పని చేస్తుంది అనేది క్వశ్చన్. ఎందుకంటే 50 ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు 50% బీసీలు ఉంటారు. సో ఏ రాజకీయ పార్టీ 50% బీసీల టికెట్లు ఇస్తున్నారు చెప్పండి? ఆంధ్రప్రదేశ్లో అసలు వైసీపీ టీడీపీ మధ్య పోలరైజేషన్ ఉన్నంత కాలం బీసీ ముఖ్యమంత్రి కాగలడా? తెలంగాణలోనైనా కాగలడేమో, కానీ మీరు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ టీడీపీ మధ్య రాజకీయం ఉన్నంత కాలం మీరు బీసీ ముఖ్యమంత్రి అయ్యే స్కోపే లేదు కదా. సో అయితే రెడ్డి కావాలి, లేకపోతే కమ్మ కావాలి. సో అందువల్ల ఎందుకు మరి బీసీ డిక్లరేషన్ అంటే బీసీ ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు? బీసీలకు 50% సీట్లు ఎందుకు ఇవ్వరు మీరు? ఇప్పుడు 175 సీట్లలో 85 సీట్లు ఇవ్వండి, 90 సీట్లు ఇవ్వండి, ఇస్తారా? ఇప్పుడు నేను ఇవాళ చూశాను, 94 మందిలో బీసీలు 17 మందో 18 మందో ఉన్నట్టున్నారు. హిందుస్థాన్ టైమ్స్లో కథనం చూశాను. నేనే లెక్కలు పెట్టలేదు కులాల లెక్కలు, కానీ 17, 18 ఉన్నారు కదా, మరి ఎందుకు ఇవ్వడం లేదు? సో అందువల్ల బీసీలకు మా 30 బీసీలకు సప్లాన్లు ఇస్తాం. బీసీల సప్లాన్ అంటే సగం బడ్జెట్ ఇవ్వాలి, ఇస్తాను రా. ఏ రాజకీయ పార్టీ 50% బడ్జెట్ బీసీలకు కేటాయిస్తుందో చెప్పండి. అందువల్ల ఇలా బీసీ డిక్లరేషన్ పేరిట బీసీ ఓట్లకు గాలమేయాలనే సోషల్ ఇంజనీరింగ్లో భాగమే తప్ప,
అంటే వైసీపీ అత్యధికంగా బీసీలకి టికెట్లు ఇవ్వడం, సిట్టింగ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మార్చి బీసీలకి ఇవ్వడం, దీంతో భయపడుతున్నారని భావించాలి మనం.
అంటే వైసీపీ కూడా ఇంకా మొత్తం అభ్యర్థులు ప్రకటించలేదు.
ఇప్పటిదాకా అనౌన్స్ చేసిన వాటిలో బీసీలకి అత్యధికంగా ఇచ్చారు.
ఎంతమందికి ఇచ్చారో ఆ లెక్కలైతే నేను వేయలేదు, కానీ అల్టిమేట్గా చూడాలి ఎంతమందికి ఇస్తారా అన్నది. ఇప్పుడు అక్కడ కూడా ఇప్పుడు కర్నూలు ఎంపీ వెళ్ళిపోయినప్పుడు ఒక చూడు బీసీకి అన్యాయం చేశానని చెప్పి తెలుగుదేశం అనుకూల మీడియాలో కథనాలు వచ్చాయి కదా. సో అందువల్ల రాజకీయాల్లో అల్టిమేట్గా బీసీలు సామాజికంగా ఆర్థికంగా బలపడి వారంతటా వారు పవర్ఫుల్గా ఎమర్జ్ అయ్యేదాకా రాజకీయ పార్టీలు ఎన్ని చెప్పినా ఇవ్వవు. ఎందుకంటే అల్టిమేట్గా గెలవడం అనేది అంశమవుతుంది, విన్నబిలిటీ అనేది కీలకమవుతుంది. సో ఇప్పుడు హనుమంతరావు గారు అంటున్నాడు, వి హనుమంతరావు అంటున్నాడు, ఏం బీసీలకు ఇవ్వకూడదు అని. ఆయన బీసీలకు ఇవ్వకూడదు అని ఎక్కడంటాడు? ఖమ్మం కావాలంటాడు. సో ఆయన ఊరు ఏది? సికింద్రాబాద్ అనే వాళ్ళు మల్కాజ్గిరి అన్న పోటీ చేయాలి. ఆయన సికింద్రాబాద్ మల్కాజ్గిరిలో అడుగుతలేడు, ఖమ్మం కావాలంటాడు. అంటే ఎందుకు? ఖమ్మంలో కాంగ్రెస్ బలం ఉంది కనుక గెలుద్దామని. సో ఇక్కడ గెలిపించుకోవాలి కదా అసలు పార్టీని. అందువల్ల అల్టిమేట్గా రాజకీయాల్లో గెలవడం అనేది ప్రామాణికమవుతుంది. గెలవడానికి ఎవరిని పెట్టాలో వాళ్ళనే పెడతారు తప్ప ఈ చెప్పే విధానం. అందువల్ల బీసీలో ఆ రకమైన సోషల్గా ఎకనామిక్గా వాళ్ళు ఎమర్జ్ అయితే అప్పుడు మాత్రమే వస్తుంది. అప్పుడు కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఉత్తరప్రదేశ్, బీహార్లో బీసీలు నాయకులు అయ్యారు, అందులో ఎవరయ్యారు? యాదవులు అయ్యారు కదా. వేరే కులాల, చిన్న కులాల వాళ్ళు కాలేదు కదా. ఓ మంగలి, చాకలి, ఇలాంటి మత్స్యకార ఇలాంటి కుటుంబాల వాళ్ళు ఎవరైనా అవుతారా? సో అందువల్ల బీసీలో కూడా అందరూ ఒకే రకంగా లేరు. అందువల్ల రాజకీయ నాయకులు, పార్టీలు తమ అవసరాల కొరకు ఇలా బీసీ మంత్రాన్ని ఎత్తుకుంటూ ఉంటారు వాళ్ళ అవసరాన్ని బట్టి. సో వాళ్ళ అవసరాన్ని బట్టి తెలంగాణ ఇప్పుడు బీజేపీ తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి అంటే యూపీలో మాత్రం ఠాగూర్ ఉండాలి ముఖ్యమంత్రి. ఆడ బీసీ అవసరం లేదు, ఆడ లేడా బీసీలు ఎవరు యూపీలో? సో అందువల్ల ఈ రకమైన లాజిక్ చెప్తూనే ఉంటారు, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఇంటర్ప్రిటేషన్ ఇస్తూ ఉంటారు.
ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, జనసేన అధ్యక్షులు pawan kalyan గారు ఎంపీగా బరిలో ఉండొచ్చు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. ఇదే నిజం అవుతే దీని వ్యూహం ఏంటంటారు?
వ్యూహం ఏమీ లేదు. ఇప్పుడు ఇక్కడ బీజేపీ ముందు నుంచి ఆలోచన ఏంటంటే pawan kalyan తన వైపు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో థర్డ్ ఫోర్స్గా ఎమర్జ్ కావాలి అనేది బీజేపీ లక్ష్యం. సో ఈ లక్ష్యంలో భాగంగానే టీడీపీతో కాకుండా బీజేపీ జనసేన విడిగా ఉండాలని ప్రయత్నించారు. కానీ దానికి pawan kalyan అంగీకరించలే. ఎందుకంటే బీజేపీ జనసేన కలిసినా ఓట్లు వచ్చేది లేదు. ఇది pawan kalyan స్వయాన చెప్పాడు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక సిగ్నిఫికెంట్ ప్రజెన్స్ ఉండాలి అంటే అనివార్యంగా టీడీపీతో కలవాలి అనే కంక్లూజన్లో pawan kalyan వచ్చాడు. ఇక బీజేపీకి ఇప్పుడు ఆప్షన్ ఏంటి? pawan kalyan బాటలో నడిచి టీడీపీ జనసేనతో కలిసి బీజేపీ కూడా పోటీ చేయడం. అయితే వైసీపీ గెలుస్తుంది అని అంచనా ఉంటే బీజేపీ టీడీపీ జనసేనతో కలవవు. ఎందుకు కలవదు అంటే వైసీపీకి మెజారిటీ ఎంపీలు వచ్చినట్టుంటే వైసీపీ వ్యతిరేకంగా టీడీపీ జనసేనతో కలవడం కన్నా బీజేపీ విడిగా పోటీ చేసి రేపు థర్డ్ ప్లేయర్గా ఎమర్జ్ అవడానికి ఉపయోగపడుతుంది. అలాగే వైసీపీ ఎంపీల మద్దతు ఎలాగ ఉంటుంది. ఎలక్షన్స్ అయ్యాక వైసీపీ అని టీడీపీ కూడా మద్దతు ఇస్తుంది. ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్లో వైసీపీ టీడీపీ రెండు పార్టీలు ఇచ్చాయి కదా మద్దతు, 25 మంది ఎంపీలు మద్దతు ఇచ్చారు కదా. అందువల్ల బీజేపీ బహుశా ఇంకా అంచనాకు వచ్చినట్లేదు. అంటే టీడీపీ జనసేన కలిసి గెలిచే అవకాశం ఉందా, లేదు వైసీపీ గెలిచే అవకాశం ఉందా, తమ ప్రమేయం లేకుండానే టీడీపీ జనసేన గెలుస్తుందా? సో ఇలాంటి వ్యూహాలన్నీ చేశారు. అందువల్ల పవన్ కళ్యాణ్ను తన వైపు ఉంచుకోవాలన్న బీజేపీ ప్రయత్నంలో భాగంగా ఆయనను పార్లమెంటుకు పోటీ చేయను, కేంద్ర మంత్రి అవుతావు, మోడీ కొలువులో ఉంటావు, ఎన్డీఏలో ఉంటావు, నువ్వు తర్వాత చూసుకుందాం టీడీపీతో ఉండాలా వద్దా అనేది. అంటే టీడీపీని జనసేనను విడగొట్టడానికి కూడా ఒక ఆయుధం. సో రేపు ఆయన కేంద్రానికి పట్టకపోతే సో అదొక ఉపయోగంగా ఉంటుంది అనేది కూడా అంచనా ఉండొచ్చు. అందువల్ల బీజేపీ రాజకీయ వ్యూహాలు, ఎందుకంటే ఇప్పటికీ pawan kalyan బీజేపీతో సన్నిహితంగా ఉన్నాడు. ఈవెన్ టీడీపీతో పొత్తు పెట్టుకున్నా ఆయన బీజేపీతోనే సన్నిహితంగా ఉన్నాడు, ఇప్పటికీ ఆశతో ఉన్నాడు, అంటే బీజేపీ కూడా కలిసి వస్తుంది అని. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో రేపు అధికారం రాకపోయినా ఇవాళ కేంద్రంలో మంత్రి అయ్యడానికి pawan kalyan స్కోప్ ఉంటుంది. ఎందుకంటే ఆయన పార్లమెంటుకు వెళ్తే, అందుకే చర్చలు వస్తున్నాయి అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేస్తాడు. ఎందుకంటే ఆ కాకినాడ కూడా వస్తుంది, కాకినాడ కన్నా కూడా కాపులు ఎక్కువ మంది ఉంటారు అనకాపల్లిలో.
కాకినాడ కూడా వస్తుంది.
అనకాపల్లిలో 34% కాపు ఓటర్సు, కాకినాడలో 26% అనుకుంటాను, నర్సాపూర్లో 25%, రాజమండ్రిలో 21%.
నర్సాపురం ఎలాగా RR ఉన్నారు కాబట్టి
సో నర్సాపూర్లో ఎలా ఉన్నారు కానీ అనకాపల్లి ఏంటంటే నాకు గుర్తున్నంత వరకు ఎక్సెప్ట్ నర్సీపట్నం మిగతా 6 అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా కాపులే ఆధిక్యత. మీకు అనకాపల్లి, యలమంచిలి, మాడుగుల, పాయకరావుపేట ఇలా అన్నిట్లో, పెందుర్తి అన్నిట్లో కూడా కాపులే నెంబర్ 1. ఒక నర్సీపట్నంలో మాత్రం కొప్పుల వెల్మస్ నెంబర్ 1 ఉంటారు, కాపులు నెంబర్ 2 ఉంటారు. సో అందువల్ల అక్కడికి వెళ్ళి పోటీ చేస్తానని కూడా వార్తలు వస్తున్నాయి. బహుశా ఒక ఎంపీకి ఎమ్మెల్యేకు రెండింటికి పోటీ చేస్తే రాష్ట్రంలో ప్రజల తీర్పును బట్టి శాసనసభలోనైనా ఉండొచ్చు లేదా పార్లమెంట్ ఉండొచ్చు. ఎందుకంటే రేపు అధికారం వస్తే ఉప ముఖ్యమంత్రి కావచ్చు, అధికారం రాలేదనుకోండి ప్రతిపక్ష నేతగా chandrababu naidu ఉంటాడు, pawan kalyan పాత్ర ఏంటి, లోకేష్ కూడా గెలిచాడు అనుకోండి లోకేష్ కూడా ఉంటాడు. So what is Pawan Kalyan? Pawan Kalyan role ఏముండదు టీడీపీ జనసేన కూటమిలో, ఆయన రోల్ ఏముండదు. అందువల్ల అలాంటి సమయంలో కేంద్రంలో మంత్రి అయ్యాడు అనుకోండి తన పొలిటికల్ స్టేచర్ కూడా పెరుగుతుంది కదా.
చిరంజీవి గారు కూడా గతంలో అలాగే పోటీ చేశారు ఎంపీగా, ఎమ్మెల్యేగా.
అంటే చిరంజీవి ఎంపీగా రాజ్యసభ చేశాడు కదా, చిరంజీవి రెండు ఎమ్మెల్యే సీట్లకే పోటీ చేశారు నాకు గుర్తున్నంత వరకు. ఆయన తిరుపతి నుంచి తర్వాత వెస్ట్ గోదావరి జిల్లాలో 2 ఎమ్మెల్యే సీట్లకే మొగల్తూరు నుంచి పోటీ చేశారు.
సార్ నాగేశ్వర్ గారు, బీజేపీ ఏపీ సీఎం అభ్యర్థిగా ముద్రగడ పద్మనాభం గారిని ప్రకటించవచ్చు అనేది ప్రచారం జరుగుతుంది. ఆయన పిఠాపురం నుంచి బరిలో ఉంటారని, ఇదే నిజమైతే ఎలా ఉంటుంది?
ముద్రగడ వైసీపీలో చేరి pawan kalyan మీద పోటీ చేస్తానని ఓ వార్త వచ్చింది, ఆయన జనసేనలో చేరుతారని ఇంకో వార్త వచ్చింది, ఇప్పుడు ఇది మూడో వార్త ముద్రగడ పైన ముచ్చటగా.
సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తే బీజేపీ
సో సీఎం అభ్యర్థిగా అంటే ఒక ఆర్గ్యుమెంట్ ఉంది, అంటే తెలుగుదేశం కమ్మల నాయకత్వంలో ఉంది, వైసీపీ రెడ్ల నాయకత్వంలో ఉంది, కనుక కాపుల నాయకత్వం అనేది కాపు ఓటును అట్రాక్ట్ చేయడానికి ఒక ఉపయోగపడుతుంది అని ఒక అంచనా. ఎందుకంటే అంటే జనసేన ఉన్నా కూడా ముఖ్యమంత్రి కాలేడు కదా pawan kalyan.
ఆల్రెడీ ఒక పార్టీ ఉంది కదా జనసేన ఇప్పుడు, రైట్?
సో కాపులకు రాజకీయ ఆకాంక్షలు ఉన్నమాట నిజం. ఎందుకంటే కాపులు చాలా సామాజికంగా ఆర్థికంగా అనే అంశాలతో పరిమితం లేకుండా రాజకీయంగా చూసినప్పుడు సంఖ్యాపరంగా ఒక బలమైన కమ్యూనిటీ. కాపు, బలిజ, ఒంటరి కలిపితే ఇంకా పెద్ద కమ్యూనిటీ, ఇంకా ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు కూడా కలుపుకుని ఇంకా పెద్ద కమ్యూనిటీ. కానీ కాపులకు ఆ రకంగా పొలిటికల్ రిప్రజెంటేషన్ లేదు. మీకు ఈ పొలిటికల్ రిప్రజెంటేషన్ లేదు అనేది ఫ్యాక్ట్. అందువల్ల ఆ ఆకాంక్ష కాపుల్లో ఉన్నమాట నిజం. సో ఆకాంక్షను తమకు అనుకూలంగా ఉపయోగించుకోవాలని బీజేపీ మొదట్లో కూడా కన్నా లక్ష్మీనారాయణ, సోము వీర్రాజులను ముందు పెట్టింది. మొదట్లో ఫస్ట్ 2 బీజేపీ ప్రెసిడెంట్ కాపులే మీరు గమనిస్తే, తర్వాత పునర్దేశం తీసుకొచ్చారు. అందువల్ల ఇప్పుడు తెలుగుదేశం వెనకాలన్న సామాజిక వర్గాలను అట్రాక్ట్ చేయాలా లేదా కాపులను అట్రాక్ట్ చేయాలా, అసలు మొదలు బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకుంటుందా పెట్టుకోదా, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ ఉన్నాయి. అయినా బీజేపీ తరఫున ఇవాళ ముద్రగడ కాదు ఎవరు అభ్యర్థి అయినా తేలేదేమీ లేదు. అందువల్ల ఓడిపోయే చోట ఎవరినైనా పెడతారు అభ్యర్థులుగా.
ఎవరికి నష్టం ఒకవేళ ఇదే జరిగితే? ఎవరికి నష్టం?
అసలు బీజేపీ ఫీల్డ్లోనే ఉండదు నష్టం. బీజేపీ విడిగా పోటీ చేస్తే 1% 2% ఓట్లు కూడా రావు. సో ముద్రగడ తెర మీద పెట్టినా కూడా పొలిటికల్ కాంటెక్స్ట్ను బట్టి ఓట్లు పడతాయి ఎంత పెద్ద నాయకుడికైనా.
ముద్రగడని తెర మీద పెట్టి
కానీ కులం కూడా పొలిటికల్ కాంటెక్స్ట్ను సంబంధం లేకుండా ఓట్లు పడవు. అదే నిజమైతే కేసీఆర్ కులానికి తెలంగాణలో ఎంతమంది ఉన్నారు, ఎలా కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు? సో ప్రతిసారి కులమే ఉపయోగపడతా అనుకుంటే పొరపాటు అది. అందువల్ల ఈ సింబాలిజం పనిచేయదు మీకు. నేను ఉదాహరణ అదే చెప్పాను, బీసీ ముఖ్యమంత్రి అన్న నినాదం టీడీపీకి ఉపయోగపడలే, బీజేపీకి ఉపయోగపడలే కదా. సో అందువల్ల అల్టిమేట్గా ముద్రగడ అని పెట్టినా అదేదో కాపుల సాధికారికత అని చెప్పి పొలో అంటూ కాపులంతా బీజేపీకి ఓట్లేసే సిచ్యువేషన్ ఉంటుందని నేను అనుకోను. ఆ మాలకొస్తే అసలు చిరంజీవి ముఖ్యమంత్రి కావాలి కదా, మరి అయ్యాడా ముద్రగడ ముఖ్యమంత్రి ఎక్కడిది? pawan kalyan ఇప్పుడు ముఖ్యమంత్రి కావాలి కదా, అవుతాడా?
రాజకీయాల్లో అలా ఉండదు. ముద్రగడ పోటీ చేసినంత మాత్రాన పేర్నేని, అంబటి రాంబాబు వీళ్ళంతా కలిసి వెళ్ళి బీజేపీలో చేరుతారా? వైసీపీలో ఉంటారు కదా. సో ఏ పార్టీలో ఉన్న కాపులు ఆ పార్టీలోనే ఉంటారు కదా. అందువల్ల ముద్రగడకేమి కాపులు అందరి గంపగుత్తగా ఏమి ఆయన జేబులో లేరు కదా. కాపు ఉద్యమంలో ఆయన పాత్ర కాదని ఎవరు అనలేరు, కాపుల హక్కుల కొరకు ఆయన చేసిన కృషిని కాదని ఎవరు అనలేరు. కానీ అల్టిమేట్గా పొలిటికల్ కాంటెక్స్ట్ లేకపోతే ఎంత పెద్ద నాయకుడైనా ప్రభావం ఉండదు. మీకు ప్రకాష్ అంబేద్కర్ మా అక్కడ వంచిత్ అఘాది అని పెట్టాడు. ఏం వంచిత్ బహుజన్ అఘాది అని ఏం జరిగింది? ఆ ప్రకాష్ అంబేద్కర్ పెద్ద ఎత్తున అధికారంలోకి రాగలిగాడా? సో అందువల్ల ఈ కాస్ట్ అనేది కూడా ఒక సోషల్ కాంటెక్స్ట్, ఒక పొలిటికల్ కాంటెక్స్ట్లో ఉపయోగపడుతుంది. సో ఆ పొలిటికల్ కాంటెక్స్ట్ లేనప్పుడు కాస్ట్ కూడా ఉపయోగపడదు. ఎందుకంటే బీజేపీకి అసలు బలమే లేదు, బీజేపీకి ఓటేసే పరిస్థితి లేదు కదా. అందువల్ల పొత్తు పెట్టుకుంటే తప్ప బీజేపీ అసలు సిగ్నిఫికెంట్ ప్లేయర్గా ఉండరు. ఒకవేళ ముద్రగడను కాపు కదా అని పెడితే అది ఒక రకంగా వైసీపీకి మేలు చేస్తానికి ఉపయోగపడుతుంది. అంటే పరోక్షంగా వైసీపీని గెలిపించే స్ట్రాటజీ ఏమైనా బీజేపీకి ఉంటే ఆ స్ట్రాటజీలో భాగంగా ముద్రగడను పెట్టి టీడీపీ జనసేన వైపు కాపు ఓటు పోకుండా కొంత లాగితే పరోక్షంగా వైసీపీకి ఉపయోగపడుతుందని అంచనా ఏమైనా బీజేపీ వేస్తే ఆ వ్యూహాన్ని రచించే అవకాశం ఉంది. ఎందుకంటే జగన్ను ఓడించాలి అనే లక్ష్యమే ఉంటే బీజేపీ టీడీపీ జనసేనతో కలిసిపోతుంది. బహుశా ఆ లక్ష్యం బీజేపీకి ఉందా అనేది ఇప్పుడు తేలిపోతుంది. సో అందువల్ల బీజేపీ విడిగా పోటీ చేసి ముద్రగడ ముందు పెట్టారంటే అర్థం కాపు ఓటు టీడీపీ జనసేనకు పోకుండా జగన్కు పరోక్షంగా ఉపయోగపడాలని ఒక లక్ష్యంతో పెట్టినట్టే. ఆల్రెడీ ముద్రగడ లేఖల మీద లేఖలు రాసి హరిరామ జోగయ్య ముద్రగడ జనసేనను pawan kalyan ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది ఆల్రెడీ పెట్టారు కదా, దాని కంటిన్యూషన్ ఇది అవుతుంది.
ఓకే.